హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. జీతాలు, పెన్షన్లు భారీగా పెరుగుదల పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు కేంద్రం శుభవార్త. ఎనిమిదవ వేతన సంఘానికి ఆమోదం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు శుభవార్తను అందించింది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేసేందుకు కేంద్రం కేబినెట్ ఈరోజు ఆమోదం తెలిపింది. గురువారం అంటే ఈరోజు జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయాన్ని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే వెల్లడించారు. మరి ఎనిమిదవ వేతన సంఘం యొక్క ప్రత్యేకతలు: ఉద్యోగుల వేతనాల్లో పెంపు. వేతన సంఘం సిఫార్సుల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల శాలరీలు పెరిగే అవకాశం ఉంది. 2026 జనవరి 1 నుండి కొత్త వేతనాలు అమల్లోకి రానున్నాయి. ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రతను మరింత మెరుగుపరిచే నిర్ణయంగా మారనుంది. పెన్షనర్లకి కూడా ప్రయోజనాలు. పెన్షనర్లకి పెన్షన్ పెంపు, డిఏ సవరణలు వంటి ప్రయోజనాలు అందించనున్నాయి. ఇది పెన్షనర్ల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుందని అయితే భావిస్తున్నారు. కొత్త కమిషన్ నియామకం. త్వరలోనే ఎనిమిదో వేతన సంఘానికి చైర్మన్ మరియు ఇద్దరు సభ్యులను నియమించనున్నారు. ఈ కమిషన్ ఉద్యోగుల వేతనాల పునరాలోచన, నూతన ప్రమాణాలు రూపొందించనుంది. ఎనిమిదో వేతన సంఘం కీలక అంశాలు: నిత్యావసర ధరల పెరుగుదలపై ప్రతికూలంగా వేతన సవరణలు చేస్తారు. ఉద్యోగుల పనిభారం, బాధ్యతలకు అనుగుణంగా నూతన వేతన స్ట్రక్చర్ రూపొందించనున్నారు. పెన్షనర్లకు సవరించబడిన నిధులు, వైద్య సౌకర్యాల విస్తరణపై కూడా కమిషన్ దృష్టి పెట్టనుంది. ఉద్యోగుల ఆశలు. సమాజంలో ఉపాధ్యాయులు, రాజకీయవేత్తలు, రక్షణ ఉద్యోగులు వంటి విభాగాలకు ఈ సిఫార్సుల వద్ద పెద్ద ఊరటనిస్తాయని అయితే ఉద్యోగులు ఆశిస్తున్నారు. డిఏ పెంపు, ఇతర భత్యాల అప్డేట్లు. ఉద్యోగులకు ముఖ్యంగా ఉన్న అంశాలు: ఎనిమిదవ వేతన సంఘం 2026 జనవరి 1 నుండి అమల్లోకి వచ్చినప్పుడు ఉద్యోగుల వేతనాలు మరియు ప్రోత్సాహకాలుగా మారతాయి. ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాలు, ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. రక్షణ విభాగం ఉద్యోగులు, పెన్షనర్లు, ప్రధాన విభాగాలు వంటి వాటికి కమిషన్ ప్రత్యేక ప్రాధాన్యత అయితే ఇవ్వనుంది. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగుల జీవితాల్లో ఆశాజ్యోతి వెలిగించనుంది. ఉద్యోగులు, పెన్షనర్లు ఈ వేతన సవరణలకు ఉత్కంఠతగా ఎదురుచూస్తున్నారు. వచ్చే రోజుల్లో వేతన సంఘం సిఫార్సుల మేరకు మరిన్ని వివరాలు అయితే బయటపడి అందరికీ మరింత స్పష్టత రానుంది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల అమలు ఉద్యోగులకు ఆర్థికంగా గొప్ప ప్రయోజనాలు తీసుకురావాలని అయితే కోరుకుంటున్నారు.